జిల్లాలోని ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యల పరిష్కారం కోసం ప్రతి సోమవారం కలెక్టర్ కార్యాలయంలో నిర్వహించే కలెక్టర్ గ్రీవెన్స్ కు ఫిర్యాదుదారులు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. గ్రీవెన్స్ కు హాజరైన ఫిర్యాదుదారుల నుండి జాయింట్ కలెక్టర్ భార్గవ్ తేజ ఫిర్యాదుల్ని స్వీకరించి ఫిర్యాదుల్లోని సమస్యలు సత్వరమే పరిష్కారం అయ్యేలా చర్యలు తీసుకోవాలని సంబంధిత శాఖల అధికారులను ఆయన ఆదేశించారు. ఫిర్యాదుల అనంతరం జరిగిన మోసం, అధికారులు తమ పట్ల వ్యవహరిస్తున్న తీరుపై ఫిర్యాదుదారులు మీడియా ముందు ఆవేదన వ్యక్తం చేశారు.
ఆ క్రమంలోనే అనేక మంది వికలాంగులు మ్యారేజ్ చేసుకున్నటువంటి కుటుంబాలు ఉన్నాయి. ఆ కుటుంబాలు ఈరోజు ఇల్లు లేనటువంటి పరిస్థితి గుంటూరు నగరంలో కనబడతా ఉంది. గుంటూరు జిల్లా వ్యాప్తంగా మేము ఒకటే అడుగుతూ ఉన్నాం, గత కరోనా టైంలో కూడా ఇంటి అద్దెలో ఉండనీయకుండా యజమానులు బయటికి పంపించి రోడ్డు మీద ఉన్నటువంటి పరిస్థితి ఆ టైంలో చూసి ఉన్నాం. కాబట్టి మేము ఒకటే విన్నవించుకుంటా ఉన్నాం, ఒక తరం వెళ్ళిపోయింది, 25 సంవత్సరాల కింద ఇళ్ల స్థలాలు ఇచ్చారు. మళ్ళీ అదేవిధంగా గవర్నమెంట్ తెలుగుదేశం ప్రభుత్వం హయాంలోనైనా మా వికలాంగులకి 5 సెంట్లు స్థలం మాకు కన్వీనియంట్గా ఉండేటట్టుగా ఇండివిజువల్ కాలనీలాగా ఏర్పాటు చేయాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. అదేవిధంగా గత ప్రభుత్వం మా బ్యాక్లాగ్ పోస్టులకు సంబంధించి చాలా అవకతవకలు చేసే ఉంది. అదేవిధంగా ఎస్ఆర్డీలు కూడా 1, 2 ఏదో నామాత్రంగా ఇచ్చింది. మేము ఒకటే అడుగుతూ ఉన్నాం, ఈ ప్రభుత్వంలో మేము అనేక లబ్ధి పొందాం. ఇప్పటికైనా సరే మా జీవితాల్లో వెలుగు నింపే విధంగా ఎస్ఆర్డీలు వెంటనే నోటిఫికేషన్ విడుదల చేయాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నాం. అదేవిధంగా ఈరోజు అనేక మంది ఏది ఇబ్బంది పడుతున్నటువంటి, ఉపాధి లేక ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. చదువుకోలేనటువంటి వాళ్ళకి ఒక ఉపాధి కూడా కల్పించాలని చెప్పేసి అడుగుతూ ఉన్నాం. అది గతంలో కూడా చాలాసార్లు కలిసాం. ఆ హాస్టల్లో ఉన్నటువంటి దాంట్లో ఒక కమ్యూనిటీ హాల్ ఏర్పాటు చేసి ఉపాధి కల్పించాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. వీటి మీద ఈరోజు కలెక్టర్ గారిని కలవడానికి వచ్చాం. Thank you.
Sir, నా పేరు షుకూర్ అండి. నల్లపాడు గ్రామం అండి మాది, 27వ డివిజన్ కార్పొరేషన్ పరిధి. సార్, ఇవాళ కలెక్టర్ గారిని కలవడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, నల్లపాడు చెరువు దాదాపు 100 ఎకరాలు ఉంది. ఆ 100 ఎకరాలు దానికి వాటర్ వస్తే ఫుల్ అయితే దానికి అవుట్ఫ్లో పోవడానికి 2-3 ప్రాంతాలుగా ఉంది దారి. ఆ దారిని శాలిని డెవలపర్స్ అని చెప్పేసి అప్రూవ్ ఒక వెంచర్ వాళ్ళు అప్రూవల్ చేయించుకునేది. అంటే గత వైసీపీ టైంలో 2021లో అప్రూవల్ వాళ్ళ అధికారాన్ని చూపించి దాన్ని ఆక్రమంగా అప్రూవల్ చేయించుకొని దాంట్లో వెంచర్ వేసి ప్లాట్లు అమ్ముతున్నారు. మేము మా ఊరు తరపున అందరం మేము ఒకటే కోరుకుంటున్నాం, మా ఊరు మునిగిపోద్ది అంటే చెరువు ఫుల్ అయితే పోయే వాటర్కి మీరు వెంచర్గా మెరక ప్రాంతంగా హైట్ లేపి వెంచర్లు వేస్తే చెరువులోకి వచ్చి ఫుల్ అయిపోయి ఆ చెరువు కట్టదగి నల్లపాడు హౌసింగ్ బోర్డు దాకా జనం అంతా ఊరి మీదకి వస్తుంది. కాబట్టి దాన్ని ఆక్రమణను తొలగించి ఎలాగైనా సరే మాకు న్యాయం చేయమని చెప్పేసి మా గ్రామ ప్రజల తరపు నుంచి కలెక్టర్ గారికి విన్నవించుకున్నాం. అదేవిధంగా ఆ ఎమ్మెల్యే గారికి కూడా విన్నవించుకున్నాము. రెవెన్యూ అధికారుల్ని పంపిస్తే ఆ డెవలపర్స్ వాళ్ళకి వాళ్ళ దగ్గరికి పంపించి మీరు అక్రమంగా ఆక్రమించారు కదా అంటే వాళ్ళని కూడా బెదిరించి మాకు కార్పొరేషన్ అధికారుల్లో ముఖ్య అధికారి మాకు అండగా ఉన్నాడు, మీరేం చేసుకుంటారు చేసుకోపోండి అని చెప్పేసి రెవెన్యూ అధికారులను బెదిరిస్తున్నారు. మాలాగా ప్రజలు కొంతమంది వెళ్ళి అడుగుతున్నా కానీ మమ్మల్ని కూడా బెదిరించి మా మీద దాడులకు పాల్పడుతున్నారు. మేము కలెక్టర్ గారిని ఒకటే కోరుకున్నాము, వాళ్ళని ఎలా అయినా సరే చర్యలు తీసుకొని, అది ప్రభుత్వ భూమి, అది దాన్ని అవుట్ఫ్లో వెళ్ళేదిగా మార్గాన్ని ఏర్పాటు చేస్తే ముంపు ప్రాంతం లేకుండా నల్లపాడు కాపాడతారని చెప్పేసి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. మేము ఒకటే కోరుకుంటున్నాం, ఇది కలెక్టర్ గారు దీని మీద చర్యలు తీసుకొని శాలిని డెవలపర్స్ వ్యక్తుల్ని మీద యాక్షన్ తీసుకొని మా ప్రభుత్వ భూమిని ప్రభుత్వానికి కేటాయించాలి, ప్రజలకు ఉపయోగపడేలా చేయాలని కోరుకుంటున్నాం.